వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు రాయలసీమలో పడిన వర్షాలు ఒక లెక్క, ఇప్పటి నుండి పడబోయే వర్షాలు మరొక లెక్క. ఇప్పటి వరకు గత నాలుగు నెలలుగా రాయలసీమలో వర్షాకాలం మొదలైనప్పటికీ కూడా అతి భారీ వర్షాలు ఒక కర్నూలు, నంద్యాల జిల్లాలో తప్ప మిగిలిన చోట్ల ఎక్కడా కూడా నమోదవ్వలేదు. మరి అలాంటి పరిస్థితులు ఉన్న రాయలసీమలో వచ్చే మూడు నెలల్లో వర్షాల జోరు పెరగబోతుంది. వరదలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. అన్నిటికంటే ముందుగా దిగాలుగా ఉన్న రైతుల్ని వరుణదేవుడైతే కరుణించబోతున్నాడు. పూర్తిగా కూడా గత పది రోజులుగా ఎండలు మండిపోతున్నాయి రాయలసీమలో. ఎండల వల్ల ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్లుగా రైతులు ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాళ్ళందరినీ కూడా చల్లార్చడానికి వరుణదేవుడైతే రాయలసీమను కూడా కరుణించబోతున్నాడు. ప్రస్తుతం గత పది రోజులుగా ఎండల తీవ్రత అల్లాడిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న ప్రజలందరినీ, రాయలసీమ రైతాంగాన్ని శాంతించి చల్లటి వాతావరణం అయితే పూర్తిగా కూడా వరుణదేవుడైతే వర్షాల రూపంలో అయితే కురిపించబోతున్నాడు. ఇక రాయలసీమలో కూడా వర్షాల జోరు వచ్చే వారం పాటు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఏ ఏ జిల్లాలో రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా ఆకాశం వైపుగా వర్షాల కోసం ఎదురు చూస్తున్న రైతులకి శుభవార్త. అలాగే మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న ప్రజలకు కూడా తీపి కబురు. వర్షాలు అయితే రాయలసీమలో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా గొడుగులతో బయటకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే వారం రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి ఐదు రోజుల పాటు మనం చెప్పే జిల్లాల్లో, మనం చెప్పే ప్రాంతాల్లో వర్షాలు రాయలసీమలో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే రాయలసీమలో కూడా ప్రజెంట్ అయితే ఇరవయో తారీఖు నుండి ఇరవై ఏడు మధ్యలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా ఇంకాస్త వర్షాలు జోరు పెరుగుతుంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే వచ్చే వారం పాటు ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాలకి కొంచెం భారీ వర్ష సూచన ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చెప్తాను. చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొన్ని ప్రాంతాలు అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా మనం రానున్న వారం రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. భారీ ఉరుములు ఉండే అవకాశం ఉంది. అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యమైన వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపకండి. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండాకాలంలో ఎండలు ఉన్నట్టు మనకైతే అనిపిస్తుంది. సాయంత్రం రాత్రి సమయానికి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాకాలంలో వర్షాలు దంచుకొట్టినట్టు వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వచ్చే వారం రోజుల్లో కనీసం ఒక రోజు నుంచి ఐదు రోజుల మధ్యలో రాయలసీమలో అనేక ప్రాంతాల్లో అనేక జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి ప్రాంతాల వారీగా రాయలసీమలో ఏ ఏ ప్రాంతంలో వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఈ ప్రాంతాలు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, సూళ్ళూరుపేట, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గూడూరు ప్రాంతం, అలాగే శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు శ్రీహరికోట పరిసర ప్రాంతాలు, అలాగే నగరి, పీలేరు, పుంగనూరు, పలమనేరు పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లి, కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే ఇటు వచ్చేసరికి కర్నూలు కానీ, అలాగే డోన్ పరిసర ప్రాంతాలు, ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, నంద్యాల పరిసర ప్రాంతాలతో పాటుగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, అలాగే బనగానపల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు ఏదైతే ఆత్మకూరు ప్రాంతం ఉందో, నల్లమల్ల అటవీ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలను అయితే మనం రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీ, అలాగే ముఖ్యంగా రాయలసీమ, కర్ణాటక బోర్డర్ ప్రాంతాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూడొచ్చు. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, అనంతపురం పరిసర ప్రాంతాలు, ధర్మవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా